హాయ్.
ఏంటది నాకు చెప్పు మమ్మీ.
నేను పాలి.
నెయిల్ పాలిషా? ఎందుకు ఇప్పుడు నెయిల్ పాలిష్ నీకు?
ఏది బాగుంది కదా.
Annual డేనా?
అందుకే పెట్టింది మమ్మీ. వా
వా, చంద్రముఖి చంద్రముఖి.
వా.
పూర్తిగా చంద్రముఖిగా మారిన శ్రీనిక.
రేపు డాన్స్ చేస్తావా?
గిలిగిలి అవుతుంది.
Makeup ఇష్టం లేదు కదా?
ఇష్టమే Makeup.
ఇష్టమేనా?
డాడీని కొట్టాం కదా, డాడీని కొట్టాం, ఇద్దరు కలిసి డాడీని కొట్టాం.
డాడీని కొడదామా? ఇద్దరం కలిసి కొడదామా డాడీని?
ఏంటి సంగతా?
వీడియో తీయమన్నావు కదా నువ్వే. ఎందుకు తీయమన్నావు వీడియో? ఏం చెప్తావు?
ఎందుకో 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 ఎందుకో.
ఏం చెప్తావు చెప్పు మరి. మరి ఆపే నా వీడియో ఎందుకు మరి?
ఆపోయద్దు.
చంద్రముఖి, అరే చంద్రముఖి ఏమైందిరా?
అని
ఏంటది నాకు చెప్పు మమ్మీ.
నేను పాలి.
నెయిల్ పాలిషా? ఎందుకు ఇప్పుడు నెయిల్ పాలిష్ నీకు?
Annual Day కదా.
ఏది బాగుండేది కదా,
Annual డేనా?
అందుకే పెట్టింది మమ్మీ.
ఓకే. మీ ఫ్రెండ్స్ అందరు పెట్టుకుని వస్తారు అట్లా?
ఫ్రెండ్స్ అందరూ పెట్టుకోతారు.
ఎవరెవర్రా?
ఆద్య, తార, కేతుక, ఇంకా అంతే.
శ్రీనిక.
చినుక. వా
వా, చంద్రముఖి చంద్రముఖి.
వా.
పూర్తిగా చంద్రముఖిగా మారిన శ్రీనిక.
రేపు డాన్స్ చేస్తావా?
గిలిగిలి అవుతుంది.
గులుగులు అవుతున్నారా?
రేపు డ్యాన్స్ చేస్తుంది, అందుకే పెట్టుకుంటుంది కదా. చేస్తావు కదా, లేదంటే పెట్టా మరి.
అట్లా ఊగాలా?
ఊటినా.
ఊగినావా? ఎవరాళ్ళు?
ఏమో.
ఎవరో బయట.
చింటూ మామనా?
కాదు, కాలు పట్టు, కాలు ఇక్కడ పెట్టు.
కాళ్ళకు కూడా? ఏ ఎందుకు వేయరా?
కలపురా. ఎందుకు?
ఏ ఎందుకు కాళ్ళకి వద్దు?
పెట్టుకోవాలి డాడీ.
ఏ పెట్టుకుంటా.
ఏ వద్దు మమ్మీ, బాగోదు.
ఎందుకు?
మంచిగా ఉంటుందా?
ఉంచుకుంటుంది కదా. కాళ్ళు కూడా వేసుకోలే.
చేతులు కూడా వేసుకోవాలి. అన్నీ కాళ్ళకు వేసుకోవాలి.
మీ మేడం ఏం చెప్పింది తెలుసా? రేపు లైట్గా మేకప్ వేసుకొని పంపించమన్నది.
పంపినా.
మేకప్ వేసుకుంటావా రేపు?
మేకప్ పెట్టుకుంటా.
నీకు ఇష్టం లేదు కదా మేకప్? నీకు ఇష్టం లేదు కదా మేకప్? ఇష్టం లేదు కదా?
ఇష్టమే మేకప్.
ఇష్టమేనా?
ఎందుకు లేరా మీరు మేకప్?
ఏ వద్దులేమమ్మా మేకప్ ఎందుకులే.
వేసుకోకపోయినా నువ్వు బాగానే ఉంటావు కదా.
ఓకే వద్దు మేకప్ వద్దు.
వద్దు.
అడ్డు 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 అడ్డు.
వద్దా? వద్దు, సరే మరి మేకప్ వద్దు.
మేకప్ వద్దు.
లిప్స్టిక్ కూడా వద్దు.
లిప్స్టిక్ కూడా వద్దు.
వద్దా? కావాలా?
కావాలి కావాలి.
ఎందుకు?
డాడీ అడ్డు ఉంటుంది మమ్మీ లిప్స్టిక్.
అమ్మా
కొట్టమా మరి మమ్మీని?
కొడతావా?
కొట్ట కొట్ట.
మమ్మీని కొడదామా డాడీని కొడతావా?
డాడీని కొట్టాం కదా, డాడీని కొట్టాం, ఇద్దరికి వచ్చి డాడీని కొట్టాం.
డాడీని కొడదామా? ఇద్దరం కలిసి కొడదామా డాడీని?
ఎందుకురా?
నువ్వు ఎక్కువా మరి?
నేను వేసుకోనులే మమ్మీ, నాకు కాదు కదా, నీకే కదా Annual Day ఫంక్షన్.
ఎందుకురా మమ్మీ
ఇట్లా పెట్టు కాసేపు,
ఓకే.
అట్లా ఊదితే ఏమవుతుంది?
ఏం కాదు, కది పడుతుందా?
ఆరిపోతుంది ఆరిపోతుంది.
అది పోతుంది.
మరి ఇప్పుడు బజ్జోవాలి జల్దీ, రేపు పొద్దున్నే లేవాలా మమ్మ?
ఓకే.
అదే మరి పొద్దున్నే లేవాలి. అంతేనా ఇప్పుడు ఇంకా?
ఇప్పుడే మేకప్ చేసుకొని పడుకుంటావా లేదంటే?
రేపు నేను నీ మేకప్ కిట్ దొంగతనం చేస్తాను, నీకు దొరకని నేను దొంగతనం చేస్తావు.
దొంగతనం చేస్తారా? నేను దొక్కతనం దాపెట్టుకుంటా, నేను కొనుక్కొని దాపెట్టుకుంటా.
నీకు ఎవరు పంపించారు మేకప్ కిట్? ఎవరు?
గోపి తాత.
అబ్బో బాగానే గుర్తుందిరో. గోపితాతకి ఫోన్ చేసి చెప్పు మళ్ళా, ఇక అది అయిపోతుందని.
విరగ్గొట్టిన తర్వాత కొత్తది ఫస్ట్ విరగొట్టిన.
ఫస్ట్ విరగొట్టినా అని చెప్పు. చెప్పనా నేను రేపు ఫోన్ చేసి చెప్పనా?
అద్దు,
అద్దా? ఎందుకురా?
నేను పడేయాలి.
ఎవరు పడేసారు మరి?
అరే అరే పడ్డది.
అదే పడ్డదా? ఎందుకు దానికి కాళ్ళు వచ్చినాయా? అది ఎట్లా పడుతుందిరా?
ఎకాల తినంట.
డమ్ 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 డి డమ్ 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 డమ్. ఎవరు?
మమ్మీకి నిద్ర వస్తుంది. బజ్జుంటావా? రేపు పొద్దున్న లేవాలి మమ్మీ.
రయనా రయనా రయనా.
రేపు నీకు స్కూల్ 8 రాసుడు వద్దు ఇంకా. రేపు నీకు స్కూల్ 8 o'clockకి. రేపు ఫంక్షన్ ఉంది కదా, Annual Day ఉంది కదా.
కాదు.
ఆ,
దాట.
కాదు మమ్మ, రేపు ఆ? నేను డ్రాప్ చేసి వస్తా, నువ్వు ఉండు 9:30.
అడ్డు.
కొత్త ప్లేస్ అని భయపడుతుందా మరి?
అడ్డులే రాత కదా, అడ్డులే రాత కదా, అడ్డులే రాత. ఎందుకు అడ్డులే అడ్డులే రాత?
ఏమొద్దులే అమ్మా. ఏమొద్దులే అమ్మా.
బజ్జోవాలి మమ్మ. అయ్యో, బాయ్ చెప్పేసి, గుడ్ నైట్ చెప్పేసి, రేపు మళ్ళీ వీడియోస్ తీయాలి కదా.
అడ్డు. అడ్డు అడ్డు, నేను గుడ్డ చెప్పను.
ఈయన ఫోన్ చేస్తుంటారు.